Power star Pawan Kalyan, Natarudra N T R ఈ ఇద్దరికీ ఇండస్ట్రీలో ప్రత్యేకమైన ఇమేజ్ ఉంది. స్టార్ ఫ్యామిలీ నుంచి వచ్చినప్పటికీ వీరిద్దరూ తమకంటూ ఓ గుర్తింపు సంపాదించుకున్నారు. ఒకరేమో ఎవరికీ సాధ్యం కాని రీతిలో భారీ ఫాలోయింగ్ సంపాదించుకుంటే, మరొకరు తన అద్భుతమైన నటనా ప్రతిభతో విలక్షణ నటుడుగా పేరుగాంచారు. వీరిద్దరి లక్షణాలు చాలా వరకు డిఫరెంట్గానే ఉన్నాయి. కానీ ఒక్క విషయంలో మాత్రం కామన్గా వ్యవహరిస్తున్నారు. mega family వారు ఏదైనా ఈవెంట్ నిర్వహిస్తే వాటికి pawan kalyan ఎట్టి పరిస్థితుల్లోనూ హాజరు కారు. తన భార్యను పంపిస్తారు, తాను మాత్రం రారు. రాజకీయాల వ్యవహారాల్లోనూ సినిమా షూటింగ్లోనూ బిజీగా ఉండడం వల్ల రావడం కుదరలేదని వార్తలొస్తాయి. కానీ అందులోనూ క్లారిటీ ఉండదు. అప్పుడెప్పుడో ram charan కథానాయకుడిగా నటించిన నాయక్ ఆడియో ఈవెంట్కి pawan విచ్చేశారు. ఆ తర్వాత మరే మెగా ఈవెంట్కి వెళ్ళలేదు. అన్నయ్యే దేవుడని చెప్పుకునే pawan ఆఖరికి ఆ అన్నయ్య కూతురి పెళ్లికే హాజరు కాలేదు. అప్పట్లో సర్దార్ గబ్బర్ సింగ్ గుజరాత్ షెడ్యూల్లో బిజీగా ఉండడం వల్ల రాలేకపోయాడని ప్రచారం జరిగింది. కానీ ఆ వార్త కూడా నిజమా కాదా అన్న దాంట్లో స్పష్టత లేదు. ఏదేమైనా మెగా ఈవెంట్కి pawan హాజరు కాడన్నది ఇక్కడ main point. Same to same Pawan Kalyan లాగే తారక్ కూడా Nandamuri family T D P party నిర్వహించే ఏ ఫంక్షన్కి వెళ్ళడు. గతంలో అతని తండ్రి హరికృష్ణ, అన్నయ్య కళ్యాణ్ రాములు కూడా వెళ్ళేవారు కాదు. కానీ ఈ మధ్య అయితే బాగానే వెళ్తున్నారు. రీసెంట్గా లోకేష్ మంత్రిగా ప్రమాణ స్వీకారం కోసం నిర్వహించిన ఈవెంట్కి కూడా వాళ్ళు విచ్చేశారు. కానీ తారక్ మాత్రం రాలేదు. ఇందుకు బలమైన కారణాలైతే తెలియరాలేదు. కానీ అతడు వెళ్ళకపోవడం మాత్రం సినీ వర్గాల్లో హాట్ టాపిక్ అయింది. ఇలా తారక్, పవన్లు తమ తమ ఫ్యామిలీస్ నిర్వహించే ఫంక్షన్లకే హాజరు కాకపోవడంతో ఇద్దరు ఒకే బాటలో నడుస్తున్నారని చెప్పుకుంటున్నారు.